Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఢిల్లీలో చంద్రబాబుకు చుక్కెదురు. రాజ్యసభ స్థానాన్ని తన మనిషికి ఇప్పించుకునేందుకు చంద్రబాబు చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టినట్లుగా తెలుస్తోంది. తనకు అనుకూలంగా ఉండేవారి కోసం ఢిల్లీలో చేసిన లాబీయింగ్ను bjp అధిష్టానం పట్టించుకోలేదని సమాచారం. bjp రాజ్యసభ అభ్యర్థి ఖరారులో ముఖ్యమంత్రి చంద్రబాబు నడిపిన మంత్రాంగం పనిచేయలేదు. ఆయన పట్టించుకోకుండా పార్టీకి చెందిన ముఖ్య నేత పాకా సత్యనారాయణను bjp అగ్రనాయకత్వం ఎంపిక చేసింది. విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానాన్ని bjp తన ఖాతాలో వేసుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ స్థానాన్ని bjpలో తనకు అనుకూలంగా ఉండేవారికి ఇప్పించుకోవడానికి చంద్రబాబు తెర వెనుక శాయశక్తులా ప్రయత్నించినట్లుగా సమాచారం. ఇటీవల రెండుసార్లు ఢిల్లీ వెళ్లినప్పుడు చంద్రబాబు ఈ విషయం గురించి ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాతో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. కానీ వారు చంద్రబాబు సూచనను పరిగణనలోకి తీసుకోలేదని సమాచారం. ఆయన ఒక నాయకుడి పేరు చెప్పి ఆయనకు ఇస్తే కూటమికి ఉపయోగం ఉంటుందని bjp పెద్దలను ఒప్పించేందుకు ప్రయత్నించినట్లుగా సమాచారం. ఆ వ్యక్తికే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయించేందుకు bjpలోని తన మనుషులతో గట్టి లాబింగ్ కూడా చేయించారని తెలుస్తోంది. bjpలో ఉంటూ చంద్రబాబు కోసం పనిచేసే నేతలు అటు ఢిల్లీలో ఇటు రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. ముఖ్యమైన స్థానాల్లో ఉన్న వారంతా చంద్రబాబు సూచించిన వ్యక్తికి సీటు ఇప్పించేందుకు గట్టిగా ప్రయత్నించారు. కానీ bjp పెద్దలు మాత్రం అవేవీ పట్టించుకోకపోవడం విశేషం. తాను సూచించిన అభ్యర్థికి రాజ్యసభ అభ్యర్థిత్వం వచ్చే అవకాశం లేదని తెలిసాక మొదటి నుంచి bjpలోనే ఉంటూ ఇప్పుడు రేసులో ఉన్న నాయకుల్లో తనకు అనుకూలంగా ఉండే ఒక నేతను చంద్రబాబు ప్రోత్సహించినట్లుగా సమాచారం. ఒక దశలో ఈ సీటును తమిళనాడు bjp అధ్యక్షుడిగా పనిచేసిన అన్నామలైకి ఇస్తారనే ప్రచారం జరిగింది. కానీ bjp అనూహ్యంగా భీమవరానికి చెందిన ఆ పార్టీ సీనియర్ నేత పాకా సత్యనారాయణను ఎంపిక చేసింది. ఈ పేరు ఖరారైన తర్వాతే ఆయన గురించి అందరికీ తెలిసింది. నిజానికి ఒరిజినల్ bjpకి చెందిన నేతలు చాలామంది మాత్రం ఆయనకు అవకాశం ఉంటుందని భావించారు. కొద్ది రోజుల క్రితం జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ఆయన పేరు బలంగా వినిపించింది. కానీ ఆ సీటును సోము వీర్రాజుకు కేటాయించారు. దీంతో ఇప్పుడు పాకా సత్యనారాయణకు రాజ్యసభ అవకాశం దక్కింది. దీనితో పాటు ప్రస్తుత కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, సోము వీర్రాజు వంటి వారంతా సుదీర్ఘకాలం నుంచి bjpలో ఉంటూ ఆ పార్టీ కోసం క్రమశిక్షణతో పనిచేస్తున్న వారుగా పేరుంది. చంద్రబాబు bjpతో పొత్తు ఉన్నప్పుడు లేనప్పుడు కూడా తనకు అనుకూలంగా ఉండేవారిని విడతల వారీగా bjpలోకి పంపారు. ప్రస్తుత ఎమ్మెల్యేలు సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, ఆదినారాయణ రెడ్డి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ వంటి చాలామంది చంద్రబాబు అనుయాయులే. bjp రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి చంద్రబాబుకు స్వయానా వదిన. ఈ నేపథ్యంలో ఏపీ bjpలో సగం మంది చంద్రబాబు వర్గానికి చెందిన వారే కనిపిస్తారు. తద్వారా bjpకి కేటాయించిన ఏ పదవైనా తన వర్గంలోని ఎవరో ఒకరికి ఇప్పించుకునేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తూనే ఉన్నారు. చాలా సందర్భాల్లో ఆయన మనుషులకు పదవులు కూడా దక్కాయి. కానీ కొంతకాలంగా bjp చంద్రబాబు వ్యవహారాన్ని గమనించి సొంత నిర్ణయాలు తీసుకుంటుంది. ఫలితంగా శ్రీనివాస వర్మకు కేంద్ర మంత్రి పదవి, సోము వీర్రాజుకు ఎమ్మెల్సీ, ఇప్పుడు పాకా సత్యనారాయణకు రాజ్యసభ పదవులు దక్కాయి. ఈ నిర్ణయాలు ఒక రకంగా చంద్రబాబుకు షాకేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.